భారత బచము అనేటువంటి నేషనల్ క్యాంపెయిన్ నుంచి వచ్చాను నా పేరు డాక్టర్ ఎంఎఫ్ గోపినాథ్ కార్డియాలజిస్టు నేషనల్ వైస్ చైర్మన్ భారత బచము అదేవిధంగా శ్రీ భాస్కర్ గారు ఆంధ్రప్రదేశ్ భారత బచవ చైర్మన్ గూడూరు సీతామహాలక్ష్మి ఆంధ్రప్రదేశ్ భారత బచవ వైస్ పర్సన్ వైస్ వైస్ చైర్మన్ప్రస్ తర్వాత నవజ్యోతి గారు కోల నవజ్యోతి గారు గుంటూరు జిల్లా గుంటూరు గుంటూరు సజ్జల ఆర్గనైజ్ తర్వాత గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ కోటేశ్వర కోటేశ్వర గారు రత్నశ్రీ అగ్నైక్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ ఈరోజు ముఖ్యంగా మేము దేశవ్యాప్తంగా భారత్ బచావక అంటే దేశాన్ని రక్షించుకుందాము ఎవరి నుంచి రక్షించుకోవాలి దేశాన్ని రక్షించుకోవాలంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోండి ప్రజాస్వామ్యానికి మూల స్తంభమైనటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి గత పది సంవత్సరాలు బట్టి భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ని ఆక్రమించినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం ప్రజల మధ్యన కులాల మధ్యన కులాల పేరుతోటి మతాల పేరుతోటి విధ్వంసం సృష్టిస్తూ అదేవిధంగా అదే సమయంలో దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదలను కార్పొరేట్ శక్తులకి కట్టబెడుతున్న విషయం మనందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ అదేవిధంగా గుజరాత్ నుంచి వచ్చినటువంటి అమిత్ షా వీళ్ళిద్దరు కూడా గోద్రా ఇన్సిడెంట్లో గుజరాత్లో జరిగినటువంటి మారణకాండకి బాధ్యులని చెప్పేసి వాళ్ళు మర్డర్స్ చేశారని చెప్పేసి కోర్టులో కేసులు కూడా ఉన్నాయి అమిత్ అయితే జైల్లోకి ఇలాంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆక్రమించి ప్రజల మధ్యన తగాదాలు పెడుతూ అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి ప్రజల్ని పెట్టి డైవర్ట్ చేస్తున్నారు ఈ విషయం మీద మీరు చూసినట్టయితే ఈ పుస్తకంలో ప్రతి గ్రాఫ్ అభివృద్ధి సూచకలు మొత్తం కూడా డౌన్ అయితే మొత్తం కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలు అభివృద్ధి సూచికలు మొత్తం కూడా డౌన్ అయితే డవన్ దీనికి కారణం ఏమిటి అని చూస్తే ప్రజల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి అంబేద్కర్ అంబేద్కరేటి దళిత్స్ని తరువాత క్రిస్టియన్స్ని వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళని వీళ్ళందరినీ కలిపి వీళ్ళు మన శత్రువులు అని చెప్పేసి కాబట్టి ఇప్పుడు ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలలో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా బీజేపీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి కనివచ్చు ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ సిపి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి